రాజమండ్రి రూరల్ మండలం నామవరం బి బ్లాక్ లో మానవీయ ఐక్య సేవ వృద్ధాశ్రమాన్ని మిత్రుడు తానేటి శ్రీనివాస్ నెలకొల్పి నిరాదరణకు గురైన వృద్ధులను ఆదరించి హక్కున చేర్చుకోవడం అభినందనీయమని బ్లూ ఆర్మీ సంస్థ నిర్వాహకుడు నేతల నాని అన్నారు. ఆశ్రమాన్ని సందర్శించిన ఆయన మాట్లాడుతూ మిత్రుడు తలుపుల కోరిక మేరకు ఈ ఆశ్రమాన్ని సందర్శించాక ఒక పక్క మరో పక్క ఆనందం కలుగుతున్నాయని అన్నారు. కనీ పెంచి ఆలనా పాలన చూసి పిల్లలకు ఏమైనా అయితే తల్లడిల్లిపోయి తల్లిదండ్రులను నిర్దాక్షిణ్యంగా వదిలేయటం బాధ కలిగిస్తుందన్నారు. ఇలాంటి వారందరినీ ఆదరించి వారికి రెండు పూటల భోజనం పెట్టి వారికి ఆరోగ్య సమస్యలు వస్తే వైద్యం చేయించడం సామాన్య విషయం కాదన్నారు. ఇందుకు శ్రీనివాస్ని అభినందిస్తున్నానని ఆయన చెప్పారు.
అందరికీ నమస్తే. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ నామవరం అనేటువంటి గ్రామంలో ఉన్నాను. ఇక్కడ అన్న శ్రీనివాస్ అన్న ఒక ఆశ్రమాన్ని రన్ చేస్తున్నారని చెప్పి నాకు అత్యంత సన్నిహితుడు నా మిత్రుడు అన్న తలుపులు గారి పిలుపు మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నేను వచ్చిన తర్వాత మాలవిక ఐక్య సేవ వృద్ధాశ్రమం అని చెప్పి ఒక ఆశ్రమాన్ని నేను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మనసు చాలా వేదన కలిగించి చాలా భారంతో మాట్లాడుతున్నాను నేను ఈ మాటలు. ఎందుకంటే మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, భూమి మీదకి మనం రావడానికి కారణమైనటువంటి తల్లిదండ్రులు, వాళ్ళు మనల్ని ఎంత ప్రేమగా పెంచుంటారు చిన్నప్పుడు. మనకి ఏదైనా చిన్న అనారోగ్యం వచ్చి ఉంటే వాళ్ళు ఎంతగా తల్లడిల్లిపోయి ఉంటారు. ఇవాళ అలాంటి తల్లిదండ్రులను వదిలేసి కనీసం పట్టించుకోకుండా బాధ్యత లేకుండా ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళని, అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళని, పిల్లలు వదిలేసినటువంటి వాళ్ళని చేరదీసి ఆశ్రమంలో పెట్టి రెండు పూట్ల భోజనం పెట్టడమే కాదు, వారి ఆరోగ్య సమస్యలు చూస్తూ ఉన్నారు. వీళ్ళ సొంత డబ్బులతో వీళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ వీళ్ళ కోసం కొంతమంది వాలంటీర్లను ఏర్పాటు చేసి వాళ్ళకి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ప్రతిరోజు మిమ్మల్ని వచ్చి ఈ సేవా సంస్థలని ఆదుకోమని నేను చెప్పను. ఈ సోషల్ మీడియా ద్వారా ఎన్నో సేవా సంస్థలు మీరు చూసుంటారు, ఎంతోమంది.